తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన ఆదాయం కానీ, వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందండి?
మిథున రాశి వారికి బాగానే ఉందని మనం చెప్పాలా. ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయి, ఖర్చు రాబడి, అలాగే కష్ట నష్టాలు. కాబట్టి కంపారిటివ్గా it's good అనమాట. అలాగే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. కాబట్టి అవమానాల పాలు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి.
ఈ రాశి వారికి.
ఎందుకంటే వీళ్ళ యొక్క సొంత దీన్ని బట్టే మనకు అవమానం అనేది వస్తుంది, మన కర్మలను బట్టే, మనం చేసే పనులను బట్టే వస్తుంది. అంటే వీళ్ళు డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు and they will be exceedingly miser. అందువలన ఈ పిసినార్తనము ఈ యొక్క దీనివల్ల వాళ్ళ సోదరులు వచ్చారు, వాళ్ళ బ్రదర్సే వచ్చారు, వాళ్ళకి ఖర్చు పెట్టాలా, అలా కాకుండా వాళ్ళ వైపు నుంచే వన్ వే ట్రాఫిక్ లాగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు అనుకుంటారు పైకి అనకపోయినా. సో ఈ విధంగా అలాగే ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. అన్నదమ్ములది చెల్లెలు దొబ్బేస్తుంది అనుకో, ఎక్కువగా తీసేసుకుంటున్నప్పుడు అతను ఫీల్ అవుతాడు. ఇలా ఈ విధంగా ఈ మిథున రాశి వాళ్ళకి కేవలం ఆత్మీయుల్ని దూరం అవడం అనేటటువంటిది ఖచ్చితంగా ఈ ఈ ఈ సంవత్సరంలో ఉంటుంది.
ఉంటుందంట.
అసలే ఇది క్రోధనామ సంవత్సరం, అందువలన ఈ ఈగోకి వెళ్ళడము, ఆ తర్వాత ఫెరోషియస్గా మారడము అండ్ టెరిఫిక్ నిర్ణయాలు తీసుకోవడము, ఆ విధంగా ఈ మిథున రాశికి ఎకనామిక్ ఫ్రంట్లో డబ్బుకి ఏమీ కొదవ ఉండదు. ఆ డబ్బు బాగానే సంపాదిస్తారు. ఎంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరిగినాయి. అండ్ వ్యయము దగ్గరికి వచ్చేసరికి ఖర్చు కూడా వీళ్ళు సహజంగానే వాళ్ళు మనకు ఖర్చు పెట్టడానికి మైజర్స్ కానీ వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి బాగానే ఉంటుంది. కాబట్టి గురుడు వ్యయస్థితిలో ఉన్నాడు కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు. సో ఈ విధంగా ఈ మిథున రాశి రైతులు కూడా మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క గురుడు మనకి వ్యయస్థితిగతుడై ఉండడము, రాహువు మనకి రాజ్యస్థితిగతుడై ఉండడము, కేతువు బాగుండలేదు, అర్ధాష్టమ కేతువు వల్ల వీళ్ళకి చ చేపల రొయ్యల చెరువులు కూడా అంతంత మాత్రంగా ఇస్తాడు. రైతులకి కూడా అంతంత మాత్రంగా పంట అనేటటువంటిది పండుతుంది. అలాగే ఆ ఏజెంట్స్ అంటే మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్స్ అనండి, ఏజెంట్స్ వాళ్ళు తీసుకోవడం వల్ల కరెక్ట్గా రైతుకి సరైనటువంటిది, కస్టమర్కి రైతుకి మధ్య గ్యాప్ అనేటటువంటిది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మిలిటరీ, పోలీస్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో వీళ్ళందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎంతో కాలంగా ఆ లీవులు దొరకనటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి మిలిటరీ వాళ్ళకి వాళ్ళకి లీవులు దొరకడము
అలానే ఇప్పుడు ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉందంటారండి ఉద్యోగస్తులు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇప్పటికే మిథున రాశి లాస్ట్ ఇయర్ ఈ ప్రమోషన్స్ అవన్నీ వచ్చినాయి.
ఉంటుందంటారు.
అది కంటిన్యూ అవుతుంది ఆ సాగా. అందువలన ఆ పరంపర అలా కొనసాగుకుంటూ క్రోధినామ సంవత్సరంలో బెస్ట్ ప్రమోషన్స్ వీళ్ళు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాల్లో కూడా వీళ్ళకి ఊహించిన విధంగా వీళ్ళకి అవకాశాలు రావడం, అలాగే వాళ్ళు ఆ విదేశాల్లో హౌస్ వైఫ్స్గా ఉన్నటువంటి వాళ్ళకి జాబులు రావడం వల్ల ఇండియా నుంచి ఒక పెద్ద క్యూ కట్టేసి వీళ్ళంతా మిథున రాశి గ్యాంగే ఎక్కువ ఉంటుందన్నమాట. వీసా ఆఫీసుల్లో మనం ఇంటర్వ్యూలు చేసుకుంటే సర్వే కనుక చేస్తే మిథున రాశి వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో? అసలు
చాలా బాగుంటుంది వివాహాలకి. శుక్రుడు చాలా మంచి పొజిషన్స్లో వీళ్ళకు ఉన్నాడు కాబట్టి ఇంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి. అలాగే మగపిల్లలకి ఎక్కువ కంపారిటివ్గా లాభ లాభం ఉంది. మిథున రాశిలో మగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తొందరగా మ్యారేజ్లు అవుతాయి. ఈ ఆడవాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటూ వెయిట్ చేస్తున్న వాళ్ళు గ్రేట్ డిమాండ్స్ పెట్టుకుంటూ వస్తారు. వీళ్ళు ఆ డిమాండ్స్కి తగ్గట్టుగా వరుళ్ళు కూడా కొంచెం టైం పడుతుంది, కానీ మొత్తం పైన మాత్రం అందరికీ వివాహాలు అవుతాయి. అండ్ కంపారిటివ్గా మగపిల్లలకి ఎక్కువ లబ్ధి ఆడపిల్లల కంటే కూడా.
అంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటాయండి రాశి వారికి?
ఆరోగ్య సమస్యలు వీళ్ళు అన్ మైగ్రేన్ లాంటి తలనొప్పులు, ఆ తర్వాత cancer, chest cancer, breast cancer లాంటివి రావడానికి ఆడవాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అండ్ మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, కానీ ఇవి మొదట్లోనే ట్రేస్ అవుట్ చేసుకుని వీళ్ళు నయం చేసుకోగలుగుతారు. కాబట్టి ఓవరాల్గా జనరల్ హెల్త్కి ఎఫెక్ట్ అనేటటువంటిది ఉండదు. కానీ ఈ మైగ్రేన్ దీనికి మెడికేషన్ ఎక్కువ తీసుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ సంవత్సరంలో?
మనకి ఈ గురుడు వ్యయస్థితిగతుడయ్యాడు కాబట్టి, కేతు నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి కేతు జపం, కేతు స్తోత్రాలు, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రం ఈ కేతువుని తీసుకుంటే అది మనము సోమవారం నాడు ఇవ్వాలి. ఎన్ని గంటలకు ఇవ్వాలా? ఎగ్జాక్ట్లీ సెవెన్ ఓ క్లాక్ గుళ్ళో కానీ ఇంట్లో కానీ నది ఒడ్డున కానీ ఎక్కడైతేనేమో పేద బ్రాహ్మణులకి యూటిలైజ్ అవ్వాలి. అలాగే చక్కగా ఆవులకు మాత్రమే పెడతాం మనం, అలా కాదు, ఉలవల్ని ఎద్దులకు కూడా పెట్టొచ్చు. ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా ఎద్దులకు తీసుకెళ్తే వాళ్ళు డెఫినెట్గా ఎద్దులకి మోకాళ్ళను మంచిగా నడుస్తాయి, మంచిగా బలం పొందుతాయి కాబట్టి అవి బ్లెస్ చేస్తాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఈ యొక్క గరిక గడ్డి తీసుకొని చక్కగా వినాయకుడికి ఓం గం గణపతయే నమః అనే మహామంత్రంతో వీళ్ళు కనుక జపం చేసుకున్నట్లయితే అత్యద్భుతంగా ఈ మిథున రాశి వాళ్ళు ఈ వన్ ఇయర్ కూడా బ్రహ్మాండంగా గోల్డ్ మెడల్ కొట్టినంత ప్రాఫిట్స్ని, బెనిఫిట్స్ని పొందొచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.